మనులకు, సోదరీమణులకు, పత్రికా ప్రతినిధులకు అందరికి కూడా ఈ సందర్భంగా పేరు పేరున చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. పెద్ద ఎత్తున కదిలి వచ్చి కార్యక్రమం విజయం విజయవంతం చేస్తున్నందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా మనకు ఈ వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళు కావాలని చెప్పడం, ఎవరిని జడ్పీటీసీ పెట్టినా ఎంపీపీ పెట్టినా అన్నిటికీ సమర్థులు వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క వెతకవలసిన అవసరం లేదు. మన పార్టీ కార్యకర్తలు ఎవరిని పెట్టాలని. కాకపోతే ఏ ఊళ్ళో ఎంపీటీసీగా పెట్టాలి, జడ్పీటీసీగా పెట్టాలి అనేది పది మంది నోళ్ళలో మెదులుతూనే ఉంటారు. ఇంతమంది పెద్ద నాయకులు మన పార్టీ నాయకులు అక్కడ ఉన్న వాళ్ళను చూస్తే పబ్లిక్ లో పోతే దోపిడీగానో దొంగలో లూట్ మార్క్ చేసేటోళ్ళని విధంగా కనపడే వాళ్ళే తప్ప పార్టీలో మంచి వాళ్ళు ఎవరు ఉండరు. మన దురదృష్టం, పోయినసారి కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ సరిపోయే వాగ్దానాలు ఒక తెలంగాణకే ఉన్న ప్రజానీకానికి ఇచ్చింది. నా చరిత్రలో ఏ పార్టీ ఏ ప్రభుత్వం ఇవ్వనన్ని హామీలు. నేను అప్పుడప్పుడు మోటుగా చెప్తుంటా, కందిగుట్ట గుట్టకు ఒక వెంట్రుక వేసి ఆ గుట్టను లాగుదాం, గుట్టకు ఒక వెంట్రుక వేసి మూడు నాలుగు వందల ఇరవై హామీలు. ఆ నాలుగు వందల ఇరవై పేర్లు చదవాలంటే రెండు గంటలు, వాటి గురించి చెప్పాలంటే ఒక రోజు పడుతుంది. అన్ని హామీలు ఇచ్చారు కాబట్టి ప్రజలు ప్రలోభపడ్డరు, ఆశపడ్డరు. ఇవన్నీ వస్తే మా జీవితాలు బాగుపడతాయి, మా కష్టాలు దూరం అవుతాయి. ఒక పార్టీ కదా, మామూలు వాళ్ళు చెప్పినారయ్యా, సోనియా గాంధీ గారు వచ్చి ఖమ్మంలో చెప్పింది. సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, కేరళ ముఖ్యమంత్రి గారు, ఖర్గే గారు, రేవంత్ రెడ్డి గారు లాంటి రైతు డిక్లరేషన్ ఏదో అని పెట్టి ఆరు హామీలు, ఆరు ఏమంటారు ఆరు గ్యారంటీ, అందులో పదమూడు వాగ్దానం అని రేవంత్ రెడ్డి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరో కొనికిసాగారు చెప్తే నమ్మరని గాంధీ కుటుంబం అంతా పట్టుకొచ్చింది. ఇందిరాగాంధీ గారి కుటుంబం అంతా ఇక్కడ తీసుకొచ్చారు ఖమ్మానికి. తీసుకువచ్చి చెప్పింది కాబట్టే ప్రజలు నమ్మే అవకాశం కలిగింది, నమ్మే అవకాశం కలిగింది. కామారెడ్డికి కర్ణాటక సీఎం సిద్ధరామయ్య గారు, ఖర్గే గారి, రేవంత్ రెడ్డి గారు అన్నప్పుడే నాయకుడు అనుకునే ఆయన చూడాలనుకున్నారు. జోక్ కాదు, ప్రజలు రహుడు కాదు, ఓటుకు దొంగ, ఓటుకు నోటుకు దొంగ అని అనుకున్నారు. కానీ వీళ్ళందరూ వచ్చే వరకు ప్రయత్నం చేస్తున్నారు. ఏ విధంగా అంటే, నేను రేవంత్ రెడ్డి గారిని వేదిక మీద నుంచి నేను అడుగుతున్నా, నీకు చిత్తశుద్ధి ఉంటే ఆర్డినెన్స్ జారీ చేసి గవర్నర్ గారి చేత ఆమోదం తెలియజేసి ఆమోదింపజేసి నువ్వు జీవో ఇస్తే రిజర్వేషన్ అమలు అయ్యే పరిస్థితి కనుక ఉంటే, అసెంబ్లీలో కులగణన చేసిన తర్వాత తీర్మానం చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ కు మా గణమతి మా చేతిలో ఆ పవర్ లేదని తీర్మానం చేసి అసెంబ్లీ ద్వారా అటు కేంద్రానికి పంపించిండు, అటు రాష్ట్రపతికి పంపించిండు. నేను రాహుల్ గాంధీ గారి చేత పార్లమెంట్ లో దీని మీద కొట్ ప్రయత్నం చేస్తా, అక్కడ ఫైట్ చేస్తాం, కొట్లాడతాం ఎట్లా బట్టి ఇప్పుడు ఈ ఆర్డినెన్స్ పేరు మీద గవర్నర్ గారికి పంపి చేతులు దులుపుకునే కార్యక్రమం, చేతులు దులుపుకునే కార్యక్రమం మీకు కూడా తెలుసు. బీసీ రిజర్వేషన్ అమలు కావాలంటే రాజ్యాంగ సవరణ కావాలి. పార్లమెంట్ లో మూడింట రెండు వంతుల మెజార్టీ ఉంటే, రెండు సభలు ఆమోదం తెలిపితే అప్పుడు చట్టం అవుతుంది, రిజర్వేషన్ అవుతుంది. మహిళకు ఇరవై ఐదు వందలు మహాలక్ష్మి పథకంలో పెన్షన్ ఇస్తానన్నావు, పెన్షన్ దాని పేరు ఏదో మహాలక్ష్మి పథకం. ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు. ఈ ఇరవై ఐదు వందలు ఇవ్వడానికి నీకు గతి లేదు, ఆ మాట నిలబెట్టుకోలేదు. వాళ్ళు అంటారు కదా, మేము కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తాం, కోటి మంది మహిళలు అంటే కోటీశ్వరులు చేస్తాం. ఇరవై ఐదుకు దిక్కు లేదు నీకు, ఇరవై ఐదు వందలు కోటి మంది కోటీశ్వరులు ఎట్లా చేస్తారు? ఎవడన్నా నమ్ముతారా? కోటి మంది మహిళలు. మీరు ఆలోచన చేయండి, ఇది నమ్మవచ్చా? నిజంగా ఇది అంత ఇది ఉంటే ఇరవై.